ప్రస్తుతం పుష్ప 2 మానియాతో పాన్ ఇండియా షేక్ అవుతుంది. అల్లు అర్జున్, డైరెక్టర్ సుకుమార్ కాంబోలో రూపొందిన పుష్ప the rule రిలీజ్కు ముందే పలు బాక్సాఫీస్ రికార్డులను తిరగరాసింది. భారీ అంచనాల నడుమ రిలీజ్కు ఓ రోజు ముందుగానే ప్రేక్షకుల ముందుకు వచ్చిన పుష్ప 2 ఎలా ఉందంటే, ప్రస్తుతం పాన్ ఇండియన్ లెవెల్లో ఎక్కడ చూసినా పుష్ప 2 క్రేజ్ కనిపిస్తుంది. ఇటీవల కాలంలో ఈ రేంజ్లో హైప్ తెచ్చుకున్న సినిమా మరోటి లేదు. పుష్ప బ్లాక్ బస్టర్ హిట్తో సీక్వెల్ కోసం దాదాపు 3 ఏళ్లుగా దేశవ్యాప్తంగా సినీ అభిమానులను ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇదంతా పుష్పరాజ్ క్యారెక్టర్ క్రియేట్ చేసిన ఇంపాక్ట్గా చెప్పవచ్చు. పుష్పరాజ్ పాత్రలో Allu Arjun mannerisms, dialogues, mass, class, youth అనే తేడాలు లేకుండా అందరికీ ఎక్కేశాయి. పుష్పరాజ్ ఎర్రచందనం సిండికేట్ సామ్రాజ్యానికి తిరుగులేని నాయకుడిగా మారతాడు. తనకంటూ సొంతంగా ఓ పెద్ద సామ్రాజ్యాన్నే ఏర్పాటు చేసుకుంటాడు. తనను అవమానించిన పుష్పపై పగతో రగిలిపోతూ ఉంటాడు ఎస్పీ బన్వర్ సింగ్ షెకావత్. ఇక ఎలాగైనా పుష్ప ఎర్రచందనం అక్రమ రవాణాను అడ్డుకోవాలని ప్రయత్నిస్తూ ప్రతిసారి ఓడిపోతూ ఉంటాడు. ఇక సీఎంతో పుష్ప ఓ ఫోటో దిగితే చూడాలని శ్రీవల్లి మన రష్మిక మందాన ఆశపడుతుంది. కానీ సీఎం మాత్రం పుష్పరాజును స్మగ్లర్ అంటూ చులకనగా మాట్లాడుతూ అతడితో ఫోటో దిగడానికి నిరాకరిస్తాడు. దాంతో సీఎంనే దించేసి ఆ పదవిలో సిద్ధప్పను మన రావు రమేష్ను కూర్చోబెట్టాలని పుష్ప నిర్ణయించుకుంటాడు. అందుకోసం డబ్బు భారీగా అవసరం కావడంతో ఓ ఫారినర్తో 5,000 కోట్ల భారీ డీల్ను కుదుర్చుకుంటాడు. తాను విదేశాలకు తరలిస్తున్న ఎర్రచందనాన్ని పట్టుకుంటే తిరిగి కూలివాడిగా మారతాడని బన్వర్ సింగ్ షెకావత్తోనే పుష్ప ఛాలెంజ్ చేస్తాడు. ఆ తరువాత అసలు కథ ఏమైంది? ఈ ఛాలెంజ్లో పుష్ప నెగ్గాడా? అసలు పుష్ప డీల్ను అడ్డుకోవడానికి బన్వర్ సింగ్ షెకావత్ ఏం చేశాడు? అతన్ని పుష్ప ఏ విధంగా బోల్తా కొట్టించాడు? తనకు ఇంటి పేరు ఉండాలనే పుష్ప కల ఎలా సాకారమైంది? తన అన్న కూతుర్ను రక్షించడం కోసం ఏకంగా సెంట్రల్ మినిస్టర్ ప్రతాప్ రెడ్డితోనే, అంటే జగపతి బాబు, పుష్ప ఎందుకు వైరం పెట్టుకున్నాడు అన్నదే పుష్ప 2 కథ. కేవలం మాస్ అంశాలకే కథను పరిమితం చేయకుండా ఫ్యామిలీ ఎమోషన్స్కు సీక్వెల్లో చోటిచ్చాడు సుకుమార్. శ్రీవల్లితో పుష్పరాజ్ యూత్ ఆడియన్స్ను మెప్పిస్తుంది. ఫీలింగ్స్ అంటూ రొమాన్స్ను చూపిస్తూనే భర్తకు జాతరలో అవమానం జరిగితే శ్రీవల్లి ఫైర్ అయ్యే ఎపిసోడ్లో సుక్కు తన మార్కును చూపించాడు. తాను చేసిన తప్పును ఒప్పుకుని పుష్పను తన తమ్ముడిగా అజయ్ ఒప్పుకునే సీన్స్తోనే సినిమాను ఎండ్ చేయడం బాగుంది.